Hi friends, welcome to my channel Vayu Telugu vlogs. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే మన ఛానల్ని subscribe చేసుకోండి. అలానే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మేము బయటకు వెళ్ళే ముందు ఇట్లా వీడియో అయితే తీసుకుంటున్నా. ఇక్కడ నుంచి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాను అనమాట. వాళ్ళ ఇది ఓల్డ్ fridge అనమాట. దీనికి టెన్ ఇయర్స్ చరిత్రనే ఉంది. అయితే ఇది కొంచెం ప్రాబ్లం ఉందన్నమాట. అందులోనూ ఇంకా దీనికి ఆల్రెడీ రిపేర్ కూడా చేయించారు. అయినా కూడా దీనికి సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఇంకా వీళ్ళు ఆలోచించుకొని కొత్త ఫ్రిడ్జ్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఆల్రెడీ మేము ఒక fridge తీసుకున్నాము హయ్యర్లో, త్రీ ట్వంటీ ఫైవ్ లీటర్స్ది. మీరు షార్ట్లో చూడొచ్చు ఆ వీడియో. ఇప్పుడు మేము వెళ్తుంది బజాజ్ చందానగర్ అనమాట. అక్కడ అందులోనే తీసుకున్నాం మేము. మేము తీసుకునేటప్పుడు ఆ క్లిప్ కూడా చూపిస్తాను, మేము తీసుకున్న హయ్యర్ fridge. ఇక్కడ చూసారు కదా, మా అమ్మ వెనకాల ఉంది, దయ్యాలేమో మా అమ్మ పక్కనే కూర్చున్నారు. ఇదేమో చందానగర్ బజాజ్. ఎవరైనా వచ్చుంటే కామెంట్ చేయండి. రీసెంట్గా టీవీ, వాషింగ్ మిషన్, fridge ఇవన్నీ ఇక్కడే తీసుకున్నాము. ఆల్మోస్ట్ నా మొబైల్ కూడా ఇక్కడే తీసుకున్నాను. నా మొబైల్ మా అక్క ఇక్కడే నాకు కొనిచ్చింది. ఇక డైరెక్ట్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఫ్రిడ్జ్లు అయితే అన్నీ కనిపిస్తాయి స్టార్టింగ్ రేంజ్ నుంచి. మా అమ్మకైతే కొంచెం నార్మల్ fridge తీసుకుందామనే ఉంటుంది. కానీ ఇక్కడ వీడు ఉన్నాడు కదా పక్కన, వీడు పెద్ద fridge తీసుకుందామని పెద్ద ప్లాన్తో వచ్చాడు, పక్కా ప్లాన్తో. కానీ మా అమ్మకి చిన్న ఫ్రిడ్జ్లే ఇష్టం అని చెప్పి ఇక అవే చూస్తూ ఉంది. నేనేమో మా అమ్మ వెనకాల తిరుగుతూ ఉన్నాను, చిన్న ఫ్రిడ్జ్లు మీరు ఎలా తీసుకోరు, పెద్ద ఫ్రిడ్జ్కి వెళ్ళిపోండి అని. ఇప్పుడు మనకి ఫ్రిడ్జ్లు వచ్చేసి మనకి జిఎస్టీ తగ్గింది కాబట్టి, అందులోనూ మనకి దసరా సేల్ కాబట్టి, ఈ దీవాళీ సేల్ ఇవన్నీ వెంట వెంటనే ఉన్నాయి కాబట్టి మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయి మనకి. అందుకనే ఇక్కడైతే చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ఈవినింగ్ అయ్యింది మాకు, ఆల్మోస్ట్ చాలా టైం పట్టింది అనమాట. వీళ్ళు సెలెక్ట్ చేసుకొని ఇంకా బిల్లింగ్ అయ్యేసరికి చాలా టైం అయితే పడింది. అసలు వీళ్ళు వెనుక ముందు తిరిగి తిరిగి లాస్ట్కి అయితే మా అమ్మ ఫస్ట్ నుంచి అయితే గ్లాస్ మోడల్ వద్దని చెప్పి అంటుంది. నేను కూడా తీసుకుంటే తీసుకొని ఇవ్వలేదు అస్సలు. ఇది మెటల్ మోడల్ ఉంటుంది అనమాట. గ్లాస్ మోడల్ ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి ఇంట్లో అవే ఉంటున్నాయి. నైంటీ నైన్ పర్సెంట్ అందరు అవే తీసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే fridge fridge లాగా వాడట్లేరు ఇప్పుడు అందరూ. ప్రతి ఒక్కరిని కిరాణా సరుకులు అన్నీ అందులోనే పెట్టేస్తున్నారు కాబట్టి. ఈ fridge చూసారు కదా, ఈ fridge నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ అది ఎల్జీ ఎల్జీ బ్రాండ్ అనమాట. కాస్ట్ వచ్చి ఫిఫ్టీ థౌజండ్ ప్లస్సే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది హయ్యర్ అనమాట. ఇది ఫోర్ సెవెంటీయో ఎంతో ఉంది లీటర్స్. ఈ fridge చాలా పెద్దగా ఉంది, గ్లాస్ మోడల్ ఇది. ఏం కాదు అది ఇది అని చెప్పి అంటున్నారు. మొన్న మేము వచ్చినప్పుడేమో గ్లాస్ మోడల్ వద్దు బాగోదు అని చెప్పి ఇంకొకరు చెప్తారు. ఇలా మనకి చాలామంది చాలా రకాలుగా చెప్తారనమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పింది మనం తీసుకున్నాం అనుకోండి, ఇంకా మనకు నచ్చిన fridge మనం తీసుకోలేకపోతాం అనమాట. ఫస్ట్ మనం డిసిషన్ తీసుకోవాలి మనం కూర్చొని. వాళ్ళు పది రకాలుగా చెప్తారు. ఫ్రిడ్జే కాదు, ఇలా మాకు టీవీ విషయంలో కూడా అలానే జరిగింది. హయ్యర్ టీవీయే తీసుకోవాలని చెప్పి, అంటే ఆయన హయ్యర్కి సంబంధించిన ఆయన, కానీ మేము ఫైనల్గా అయితే సోనీ టీవీ సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ fridge అయితే వీళ్ళకి నచ్చింది. మా బబ్లు గాడు ఉన్నాడు కదా, వాడికైతే బాగా నచ్చింది. అందుకే అటు తిరిగి ఇటు తిరిగి మా అమ్మకి అదే ఒప్పించేలాగా ప్రయత్నం అయితే చేస్తున్నాడు. నిజానికి ఫ్రిడ్జ్ని fridge లాగా యూజ్ చేసుకుంటే మనకి చిన్న fridge ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ fridge పర్ఫెక్ట్ అనమాట. అది నలుగురున్నా ఐదుగురున్నా, ఎందుకంటే దాన్ని ఇప్పుడు పెద్ద fridge తీసేసుకొని గిన్నెలతో సహా పెట్టేస్తున్నారనమాట. లేకపోతే కందిపప్పు, చింతపండు ఇలా అన్నీ చెప్పి పెట్టేస్తున్నారు, రవ్వలు ఇవన్నీ. ఇప్పుడు ఈ అందరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అనేది అదొక ఫ్యాషన్ అయిపోయింది. అలానే fridge తీసుకునేటప్పుడు మనకు సలహా ఇచ్చే వాళ్ళు కూడా పెద్ద స్పేస్ ఉన్న తీసుకుంటే అన్నీ పెట్టుకోవచ్చు అన్నట్టు చెప్తున్నారు. చిన్న fridge వచ్చేసి ఇప్పుడు మనకు ఆఫర్లో కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మా అమ్మ వాళ్ళు చూస్తున్న fridge అయితే ఫైనల్గా ఎంతకు మాట్లాడుకుంటారో ఏమో, ఎందుకంటే దాని మీద ఆఫర్ చెప్పక మళ్ళీ వీళ్ళకి ఎంత దాకా వస్తుంది అనేది అన్నీ చెక్ చేసుకుంటున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి మనకైతే చాలా బడ్జెట్లో అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈ fridge వచ్చారు చూసారు కదా, ఇది ఎల్జీ fridge. ఇది చూడ్డానికి స్లిమ్గా బాగుంది, హెవీగా అయితే లేదు. కానీ దాని ప్రైస్ వచ్చి ఫిఫ్టీ ప్లస్ ఉంది, అంటే ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ అనమాట. ఇక్కడ నా పక్కన కనిపిస్తున్నాడు కదా, వీడైతే పెద్ద పెద్ద డబల్ డోర్ కాదు కదా, ఇగో చూసారు కదా, ఇలాంటి ఫ్రిడ్జ్ల మీదకి వీడి కళ్ళు పోతున్నాయి. కానీ మా అమ్మ అస్సలు ఒప్పుకోదని వాడికి అర్థమైపోయి ఇంకా మేమైతే చూస్తున్నాము. తీసుకునేటప్పుడు తీసుకుంటాం కానీ వాటి మెయింటెనెన్స్ అవన్నీ మనం చేయలేమన్నమాట. ఇవి ఎంత నీట్గా ఉన్నాయో మనం మెయింటెనెన్స్ కూడా అంత క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేయాలి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలాంటివి అనవసరం అనిపిస్తుంది నాకైతే. దీన్ని చూస్తుంటే fridge అనడం కంటే బీరువా అనడం బెటర్ అనిపిస్తుంది. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి ఫైనల్గా అయితే వీళ్ళు fridge సెలెక్ట్ అయితే చేసుకున్నారు. కానీ ఇంకా మా అక్క రావాలి, మా అక్క కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ఇంకా మా అక్క వచ్చాక వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ఆలోచించుకొని చించి చించి లాస్ట్కి ఒకటి అయితే సెలెక్ట్ చేశారు. ఇప్పుడు జిఎస్టీ తగ్గడంతో అస్సలు జనాలు అయితే అస్సలు ఎంత ఘనం ఉన్నారంటే టీవీస్, ఫోన్స్, ఈ మొబైల్స్కి ఈ రెండిటికి మాత్రము చాలా అంటే చాలా సేల్ అవుతున్నాయి ఇప్పుడు bajaj showroom లో అయితే. ఇక fridge, వాషింగ్ మిషన్ అంటే ఇక మన లాంటి ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక వచ్చి తీసేసుకుంటున్నారు. ఇంకా నా సజెషన్ ఏంటంటే పెద్ద పెద్ద ఫ్రిడ్జెస్కి పోకుండా మనకు డబల్ డోరు అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డబల్ డోర్ బెస్ట్. ఈ సింగిల్ డోర్ ఏంటంటే చిన్నగా ఒక చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు మాది చిన్న fridge, కానీ దాంట్లో ఇంకా స్పేస్ ఉండేది. అయినా కూడా మేము పెద్ద ఫ్రిడ్జే తీసుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి ఆలోచించుకునే ముందు ఫస్ట్ మనం ఇంట్లో డిసిషన్ తీసుకొని వస్తే బెటర్ అనమాట. ఎందుకంటే చిన్నదానికి పెద్దదానికి కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది మనకి బడ్జెట్. వీడు ఈడీడే తిరుగుతున్నాడు అనమాట. ఇక ఫైనల్గా అయితే ఇక ఈ fridge మా అమ్మ వాళ్ళు ఓకే చేసుకుంది. ఆల్మోస్ట్ ఈ సెట్టింగ్ అన్నీ సేమ్ వాళ్ళది మాది. వీళ్ళదేమో మొత్తం గ్లాస్ మోడలు. ఇంకా మా అక్క వచ్చింది, అందుకే వాళ్ళు రేటింగ్ మాట్లాడుకోవడానికి ఆఫరు, ఈఎంఐ కార్డు, ఇది మంత్ ఎన్ని మంత్స్ అవన్నీ కనుక్కోవడానికి అయితే ఇక వాళ్ళు వెళ్ళారు. ఇంకా మేము సోఫాలో రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. వీటి ఫేస్ వెలిగిపోతుంది, ఎందుకంటే వాడు అనుకున్నదే తీసుకున్నారు వీళ్ళందరూ కలిసి. దీనికి ఏ fridge కావాలంటే పింక్ fridge అంటది, అందుకే దీన్ని ఎవరు అడగలేరు. మేము కింద కూర్చున్నాము గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ లోపు మా అమ్మ వాళ్ళు బిల్ వేయించుకొని అయితే వచ్చేసారు. కిందకు వచ్చాక మేము కూడా ఏదో ఒకటి బొక్క పెట్టుకోవడానికి కిందకైతే వచ్చామన్నమాట. మా ఆయన ఊఫరో ఓఫరో అంటున్నాడు, ఏం ఊఫరో ఏమో. ఇక్కడికి వచ్చినాక ఈ జేబిఎల్ది సౌండ్ సిస్టమ్ చాలా బాగుందని చెప్పి అని అన్నారు. ఇంకా అందులో కూడా స్టార్టింగ్ నుంచి ఎంత ప్రైస్ ఉందనేది ఇద్దరం చెక్ చేసుకుంటా ఉన్నాము. మా ఆయన నన్ను తీసుకుపోయి చూపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు చూసారు కదా, ఇది బార్ ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా, ఈ జేబిఎల్ బ్రాండ్ది అయితే మేము ఫైనల్గా అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ అస్సలు ఏది సౌండ్ పెట్టి చూపించినా కూడా నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. మా ఆయన ఏమో నీకు అర్థమవుతుందా డిఫరెన్స్ అది ఇది అని చెప్పి అంటున్నాడు. కానీ నాకు అక్కడ ఉన్న గోలకి ఆ జనాలు ఫుల్గా ఉన్నారు, ఏం అర్థం కావట్లేదు. కానీ ఇంకా మా ఆయన నేను కూర్చొని ఆలోచించుకొని ఇంకా ఫైనల్గా అయితే ఆ జేబిఎల్ ఫైవ్ హండ్రెడ్ బార్కి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ సోనీ అనుకున్నాము. ఇంతకు ముందు మేము ఉన్న దగ్గర బజాజ్లో చూస్తే మాత్రం సోనీ బాగుంది అనిపించింది. అక్కడ అంత జనాలు లేరనమాట, పెడితే మంచిగా అనిపించింది. సోనీ కదా టీవీ ఎలాగా సౌండ్ సిస్టమ్ కూడా సోనీయే తీసుకుందాం అన్నట్టు ఆలోచించాము. కానీ ఇక్కడికి వచ్చాక ఆ డిసిషన్ అంతా చేంజ్ అయిపోయింది అనమాట. జేబిఎల్ జేబిఎల్ అని చెప్పి అన్నాడు. ఇంకా ఏదైతే ఏముంది ఇక్కడ పెట్టి చూస్తే కూడా కొంచెం మాకు ఇదే మంచిగా అనిపించింది. ఇంకా ఇది వచ్చేసేసి ఇంతకుముందు చెప్పాను కదా, జేబిఎల్ బ్రాండ్లో ఫైవ్ హండ్రెడ్ బార్ అంట ఇది, దీని పేరు. ఇంకా ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇంకా బిల్లింగ్ చేయించుకోవడానికే మాకు చాలా అంటే చాలా టైం పట్టింది. సెలెక్షన్ అయితే తొందరగానే అయిపోయింది, కానీ బిల్లింగే చాలా టైం పట్టింది, నెట్వర్క్ ప్రాబ్లం అది ఇది అని చెప్పి. ఇక్కడేమో మాకు సౌండ్ పెట్టి చెక్ చేసి చూపిస్తున్నారు ఈ అన్న. ఇది సోనీ. మా సెలెక్షన్ అయిపోయినాక మామూలుగా చూస్తున్నాము. ఇది సోనీది, మీకు ముందు చెప్పాను కదా. దీనికి మొత్తం ఇలా వైరింగ్ వస్తుంది, అందుకే మేము వైరింగ్ ఎక్కువ ఉండకుండా ఆలోచించి ఇది సెలెక్ట్ చేసుకున్నాం. రెడీ టీవీకి, డిష్కి ఇలా అన్నిటికీ వైరింగ్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ దీనికి కూడా ఎక్కువ వైరింగ్ ఉంటే బాగోదని చెప్పి ఇంకా వైర్లెస్ ఉండేవి చూసి ఆలోచించి ఫైనల్ డిసిషన్ అయితే అది తీసుకున్నాము. బిల్లింగ్ గిల్లింగ్ అన్నీ అయిపోయాక అక్కడ కూర్చొని వెయిట్ చేయించారనమాట. ఇక్కడ చూడండి, మా చిన్నోడు తాగిన జ్యూస్ ఆయనకి ఇచ్చేసాను. నేను అస్సలు తాగను జ్యూస్ అవి. ఇక్కడ బిల్లింగ్ దగ్గర చాలా టైం పట్టింది. ఇంకా అది రావడానికి అయితే టెన్ మినిట్స్ పట్టింది. ఆ లోపు మా ఓడు నా దగ్గర అస్సలు లేడు. ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ డాడీ ఊపుతుంటే నిద్రపోయాడు ఆ సౌండ్కి. ఇంకా అక్కడ పిల్లల అరుపులు, కేకలు, సౌండ్లే సౌండ్లు. ఇంకా వాళ్ళు ఎలా ఉంటుంది, ఇంకా అక్కడ ఒక ఫంక్షన్ జరుగుతున్నట్టే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇదే మాది జేబిఎల్ ఫైవ్ హండ్రెడ్. వెనకాల చూసారు కదా, అది వన్ ఎయిటీ. ఆల్మోస్ట్ అందరూ వన్ ఎయిటీదే తీసుకుంటున్నారు. అదైతే మనకి తక్కువ, చాలా అమౌంట్కి వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. fridge వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, ఇంకా మించుమించు సిక్స్టీ థౌజండ్ అనమాట వాళ్ళది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని subscribe చేసుకోండి. బాయ్.